ఏం మీరెప్పుడు లేస్తారా అని వెయిట్ చేస్తున్నానండి ఎందుకు అది నిన్న మీరు వన్ డే గర్ల్ ఫ్రెండ్ అని పూజాతో డేట్ కెళ్లారు కదా సో అక్కడ ఏం జరిగిందో చెప్తారని ఉందా తెలుసుకోవాలని ఉక్రోషంగా ఉందరూ అంజు చెప్పండి ఫోన్ చేసి కదా బా కొంచెం డీటెయిల్ గా చెప్పండి అది అలా జరిగిందనమాట ఇదేంటి పిచ్చిముఖంలా ఉంది సమానత్వం గురించి కొంచెం తెలిసినప్పుడే రెండో పెళ్లి చేసుకుంటా అంది ఇంకా సమానత్వం కోసం పూర్తిగా తెలిసిపోయింది వదిలేస్తుంది అనుకుంటే జిడ్డులా తగులుకుంది అంజు ఏం ఆలోచిస్తున్నావు అదే మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చిందా కాదు మెంటల్ హాస్పిటల్ పక్కన ఉన్న జేఎన్ నాలుగు సంవత్సరాలు చదువుకొని వచ్చింది అర్థమైంది మెంటల్ హాస్పిటల్ పక్కనే ఉంది కదా అంటుకొని ఉంటుంది సర్లే నేను బ్రష్ చేసి వస్తా అమ్మో ఇదేంది నా కాపురాన్ని కొలగొట్టేలా ఉంది ఏదో ఒకటి చేసి గట్టిగా ప్లాన్ చేయాలి చెప్తా సంగతి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు హలో అరే బావా అర్జెంట్గా ఒకసారి మీ ఇంటికి రారా ఏంటి మా ఇంటికి రావాలా ఎందుకు ఓహో కొంప తీసి గారిలో పూర్లో పార్సిల్ పంపించావా అలా అయితే చెప్పురా బాబు ఏమేమి పంపించావు ఎంత పంపించావు నేను కూడా సాయంత్రం బస్సు మీ ఇంటికి పంపించేస్తాను సమానం అయిపోద్ది అబ్బా ఐదు రూపాయలు పెట్టి స్వీట్స్ కొనుక్కొని తినడానికి దిక్కులేదు ఇంక నీకేం స్వీట్స్ పంపిస్తా ఏ నువ్వు వచ్చావా అవునరా ఎందుకురా సరే వస్తానుండు వీడేంటి చెప్ప పెట్టకుండా వచ్చాడు మనం కూడా చెప్ప పెట్టకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి అప్పుడే సమానం అయిపోద్ది అరే నేన ఇలా రోడ్డు మీద కూర్చున్నా లోపల రారా ఆవిడ టీయో కాఫీ పెట్టిస్తుంది ఆ కాఫీ పొల్లేని కాఫీయో టీ పొల్లేని టీయో తాగాల్సి వస్తాదనే ఇంట్లోకి రాకుండా ఇక్కడ కూర్చున్నా పోయినసారి రాజుగారితో వచ్చినప్పుడు మీ ఆవిడ చేసింది ఇంకా మర్చిపోలేదురా అన్నం అడిగితే కూర వేసింది కూర అడిగితే అన్నం వేసింది అరే అప్పుడు ఇద్దరు వచ్చారు కదరా ఏదో సమానత్వం కోసం సగం మర్యాద నీకు సగం మర్యాద ఆడికి చేసింది ఒరే దాన్ని మర్యాద చేయడం అన్నారా మడరటమిట అంటారు ఇంకా నయం అన్నం తినే టైంలో గొంతులు అన్నం అడ్డుపడి నీళ్ళు అడిగానే అనుకో సమానత్వం పేరు చెప్పి నాకు ఇవ్వాల్సిన నీళ్లు వానికి ఇచ్చి నన్ను సంపేసేది అదే ఈసారి అలా కాదులేరా నువ్వు ఒక్కడే వచ్చావు కదా రా లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అంతేనంటావా రా కూర్చో బాగున్నారా బాగున్నా సిస్టర్ మీరు బాగున్నారా మీరు కూర్చోండి నేను వెళ్ళి కాఫీ పెట్టి తీసుకొస్తాను కొంప తీసి కాఫీ పుట్టిలేని కాఫీ తీసుకురాదు కదా అలా ఏం చేయదురా ఒకవేళ అలా చేసిందనుకో రేపు పొద్దున నాన్న తమ్ముడు వచ్చినప్పుడు కోడి అనుకో కోడి తేకుండా బొచ్చు తీసుకొస్తా ఏంటి రివెంజా కాదురా సమానత్వం సర్లే గాని తెల్లారు తెల్లరు హైదరాబాద్ లో ఊడిపడ్డావేంటి ఓహో ఊర్లో ఎవరినో గోకితే ఊరు మొత్తం కలిపి గెంటేశారు కాదురా ఉద్యోగం లేదని మా నాన్న ఇంట్లో నుండి గెంటేశాడు అర్థమైంది ఇప్పుడు ఏదో హోటల్లోని కప్పులు కడుక్కునే జాబ్ చూడాలి అంతేనా కాదురా మీ ఆఫీస్ లో ఉంచుకుని నీకు సాఫ్ట్వేర్ జాబ్ ఎలా వస్తుందిరా మీలా బీటెక్ బీఎస్సీ చేసిన వాళ్ళే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలా మాలా డిగ్రీ పోయిన వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వకూడదా అయినా కృషి ఉంటే మనుషులు రుషులు అవుతారు నేను కనీసం సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వలేనా అవు అవ్వు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాకపోతే సాఫ్ట్వేర్ కంపెనీకి సీఈ అవ్వు కానీ ఈ ప్రాసెస్ లో నన్ను మాత్రం హెల్ప్ అడక్కరోయ్ నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్ కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు గవర్నమెంట్ సంపాదించేస్తున్నా అది నా బాధ